ప్రైజ్ లార్డ్. యేసయ్య నామములో ఈ October month two thousand twenty five, ఈ అక్టోబర్ మంత్, ఈ టెన్త్ మంత్లో మన దేవుడు మనతో వాగ్దానాన్ని పలికి మనతో మాట్లాడే దేవుడు. క్రీస్తునందు ప్రియులారా, మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా సరే ఈ దేవుడు వాక్యం మిమ్మల్ని ఉజ్జీవపరిచి మీ అన్ని పరిస్థితుల నుంచి విడుదలపరిచి ఖచ్చితంగా మిమ్మల్ని ఆశీర్వదించే వాక్యం దేవుడు వాక్యం. సో దీన్ని శ్రద్ధతో వినండి. ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడునుగాక. ఈరో ఈ నెల మనకు వాగ్దానంగా సంఖ్యాకాండం పదిహేడు ఎనిమిది వచనాన్ని వా చదివి ధ్యానించుకుందాం. మరునాడు మోషే సాక్ష్యపు గూడారములోనికి వెళ్ళి చూడగా లేవి కుటుంబం అంది అయిన ఆరోను కర్ర సిగరించి ఉండెనెను. అది సిగరించి పూలు పూసి బాదము పండుల కలగ ఉండెను అని రాయబడింది. సాక్ష్యపు గూడారములో పన్నెండు గోత్రాలు ఉన్నాయి కదా, పన్నెండు గోత్రాల పేర్లు పన్నెండు కర్రల పైన రాశారంట మోషే. రాసి సాక్ష్యపు దేవుడి సన్నిధిలో పెట్టినప్పుడు ఆరోన్ కర్ర మాత్రమే సిగిరించబడి దాంట్లో దేవుడు బాదాం పండులు వచ్చేదానికి కృప చూపించారు. హల్లెలూయా. ఎవ్వరు కర్రలు సిగిరించలేదు, ఆరోన్ కర్ర మాత్రమే దేవుడు సిగిరించాడు. కారణం ఏంటంటే ఆరోనుకి విరోధంగా, మోషేకి విరోధంగా ఇశ్రాయేలు ప్రజలు లేచి మాట్లాడుతున్నారు. ఏం చెప్తున్నారు? ఏంటి దేవుడు నీతోనే మాట్లాడతాడా? ఏంటి దేవుడు నిన్నే సేవకు పిలిచారా? మమ్మల్ని పిలవలేదా? మేము చేయలేమా అని వీళ్ళు దేవుడు సేవకులైన ఆరోనుకి విరోధంగా, మోషేకి విరోధంగా మాట్లాడుతున్నారు. అప్పుడు దేవుడు చెప్పాడంట, చూడండి మీరు సంఖ్యాకాండం పదహారు నలభై వచనం నుంచి చదివారంటే ఇశ్రాయేల్లో ఉన్న అందరూ ఈ ఆరోనుకి విరోధంగా మాట్లాడారు. ఏంటి నిన్నే వాడుకుంటాడా దేవుడు, నువ్వే సేవకుడా, మేం కాదని చెప్పి ఆరోనుకి విరోధంగా మాట్లాడారంట. అయితే దేవుడు ఏం చెప్పాడంట, ఈ అన్నిట్లోంచి నేను మీతో ఉన్నాను, నేను మిమ్మల్ని సేవలో పిలిపించా పిలిచాను, మిమ్మల్ని వాడుకుంటున్నానని, మీరు నా ప్రజలు, మీరు నా సేవకులని నేను తెలిపిపోతున్నాను మోషే. కాబట్టి పన్నెండు కర్రలు తీసుకొని పోయి ఈ సాక్ష్యపు గూడారం లోపల పెట్టు అని చెప్తున్నారు. పెట్టినప్పుడు ఏం జరిగిందంట, అందరి కర్రలు ఎండిపోయినాయి, ఈ ఆరోన్ కర్ర మాత్రం చిగురించ చేసి దాంట్లోంచి పండులు వచ్చేలాగా, బాదము పండులు వచ్చేలాగా దేవుడు చేశాడంట. క్రీస్తునందు ప్రియులారా, మీరు దేవుడికి విరోధంగా పలుకుతే మీరు మీ జీవితంలో సిగిరించే కార్యాలు చూడలేరు, పండులు ఫ్రూట్ఫుల్ అయిన లైఫ్ని చూడలేరు. మీరు సేవకులకి విరోధంగా మాట్లాడేటప్పుడు మన జీవితంలో సిగిరించే కార్యాలు రాదు.
మనం ఎలాంటి ఫ్రూట్స్ని చూడలేం. అయితే ఏ మనుషుడు దేవుడు వాళ్ళని పిలుస్తున్నారో, ఎన్నుకున్నాడో, వాడు దేవుడు సమూహంలో ఉండేటప్పుడు అతని జీవితాన్ని దేవుడు సిగిరించ చేసేది మాత్రం కాదు, అది మంచిగా పువ్వులు పూసి పండులు ఉండేలాగా దేవుడు అతని జీవితాన్ని మారుస్తాడంట. అర్థం ఏంటి? You will be fruitful. నీకు విరోధంగా ఎవరైనా మాట్లాడేటప్పుడు నువ్వు తిరగా మాట్లాడబాకు. నువ్వు పోయి దేవుడి సన్నిధిలో ఆయన వైపు చూసేదానికి ప్రారంభించావంటే నీ జీవితంలో వాళ్ళు నీ శత్రువు కళ్ళుకి ఎదురు వాళ్ళు చూసేలాగా నీ లైఫ్ని దేవుడు ఫ్రూట్ఫుల్గా మార్చి అన్ని కార్యాల నుంచి దేవుని సిగిరించేలా చేస్తారు. చీకట్లో ఉన్నావో, అన్ని పోగొట్టుకున్నావా, ఇంకంతే నా లైఫ్లో ఏం లేదంటున్నావా, నీ లైఫ్ని దేవుడు సిగిరించ చేయబోతున్నారు. Again God is going to make you stand. Again God is going to revive you in Jesus name. ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, అన్నీ పోగొట్టుకొని ఉన్నా, అయ్యో బ్రదర్ నేను ఈ నెల లాస్ట్ నైన్ మంత్స్లో తొమ్మిది నెలలు నా జీవితంలో ఒకే కష్టాలు కన్నీరు పోగొట్టుకున్నానయ్యా అని చెప్తా ఉండొచ్చు. ఈ నెల దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు, నిన్ను నేను త్వరగా సిగిరించ చేస్తున్నా. నీ శత్రువులకు ముందు నువ్వు మంచి పండు పండులు ఇచ్చేలాగా నీ జీవితం పూలు పూసి నీ జీవితం ఫ్రూట్ఫుల్గా దేవుడు మార్చబోతున్నాడు. హల్లెలూయా. ఎప్పుడు తెలుసా? నువ్వు దేవుడికి విరోధంగా మాట్లాడబాకు. నీకు విరోధంగా ఎవరు మాట్లాడినా కూడా వాళ్ళకి నువ్వు జవాబిచ్చి don't waste your time by proving yourself. నిన్ను నువ్వు న్యాయపరుచుకొని వాళ్ళ దగ్గర టైం వేస్ట్ చేయబాకు. అయితే ఏం చేయాలంటే మీరు దేవుడు ప్రసన్నత లోపలికి రాండి. నీ కర్ర నిన్ను తీసుకొని పోయి దేవుడు సన్నిధిలో పెట్టేటప్పుడు ఆయన నిన్ను తుడి సిగిరించజేసి నీ జీవితాన్ని నీ శత్రువులకు ముందు హెచ్చించే దేవుని మనం ఆరాధిస్తున్నాం. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందామా? యేసయ్యా, ఎవరందరూ తుణీకరించబడి ఉన్నారో, ఎవరికి విరోధంగా మాట్లాడుతున్నారో వాళ్ళ జీవితాలు అలాంటి పరిస్థితుల్లో ఉండి బాధలో ఉండే వాళ్ళ జీవితాలు సిగిరించ చెయ్యండి. మీ సన్నిధిలో కనిపెట్టుకుని ఉండేదానికి మాకు కృప చూపించండి అయ్యా. మీరే మమ్మల్ని పిలిచారు, మీరే మమ్మల్ని వాడుకుంటున్నారని అనేకులకు తెలిసేలాగా పరిశుద్ధాత్మ క్రియ జరుగునుగాక. ఈ నెల ఉండే అన్ని అవసరాలు మీరు సంధించి మీ నామాన్ని మహిమపరచండి యేసు క్రీస్తు నామంలో. అయ్యా, యూట్యూబ్లో మా అయ్యా సోషల్ మీడియాలో వాక్యం విని ఒక్కొక్కరిని ఆశీర్వదించి మీ నామాన్ని మహిమపరచండి. యేసయ్య నామంలో ప్రార్థన చేసి అడుగుతున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all.